ఏమైంది? ఏడుస్తుండా? వీడియో తీయొద్దంట అన్నాను, మనమే తీసుకుందాం వీడియో, సరేనా? హాయ్ చెప్పు, హాయ్ అను. Hi hi, flying kiss, flying kiss ఇయ్యి ఇంకోసారి. హాయ్. బువ్వ తిన్నారా? మా ఆవులు బాగున్నాయా? ఏడున్నాయి ఆవులు? ఆవులు ఏడున్నాయి? మన ఆవులు ఏడున్నాయి? ఆవులు ఏడున్నాయి? అమ్మా దుక్కి దుక్కే తల్లి, ఈ దుక్కిలు ఎట్లా నడవాలమ్మా, దుక్కి దుక్కే ఉంది.
ఇట్లకే పోదాం రండి, బాట పడ్డదిగా. అవులా కాడికి
మన ఆవులు ఏడున్నాయి? ఆవుల కాడికి ఏమంత బర్రెల కాడికి పోదామా? పోతుంటే బర్రెల కాడ నుంచి పోదాం పారి.
బర్రెలని గొర్రెలని వీడియో తీసుకుంటే
మమ్మల్ని టిల్గాని తీయొద్దంట, టిల్గాడొద్దు ఇంకెప్పటి నుంచి మనకు, టిల్గాడొద్దు, టిల్గాడొద్దంట. మరి రాడంట వీడియోలకు, మన తీసి తేడుతున్నావుగా. ఎట్లా పోతుంది చూడు రౌడిగాడు, రౌడిగాడు అడు, రౌడిగాడు కదా, రౌడిగాడు కదా కాదా? బాయ్. ఏంటది నిన్ను తీయొద్దా? ఏంది తిరిగాక రారట, రారా
మీ సెలవు పిలుస్తున్నాయా నేను?
వద్దా? ఆవులు చూడు, మా ఆవులు, ఆవులను చూపి, మన ఆవులను చూపి చూపి. కియలే, కియలు వచ్చినాయి మేడా, కియలు. నువ్వే ఫస్ట్ పోతున్నావా? మాకు తెలియదు కదా, నువ్వే చూపిస్తున్నావు మాకంతా. నేనా ఈరోజు పొద్దుగాల. ఇంకో మన ఆవును చూపి, ఆవు ఆవును చూపి. అమ్మ ఆవు ఏడుంది మన ఆవు, ఆవు ఏడుంది. ఇంకో ఇంకా ఇంకా గీడనే ఆవు, ఇంకో ఆడ ఆవు ఆవు. ఇంకా పోదామా? పోదామా ఇంటికి? ఇంకా ఇంకా రాండి, మేము పోతున్నాం నాని. కీయల కాడ తీద్దామా? కీయలు మే మే.
మేకల కాడ ఫోటో దించాలా నిన్న అని భయం అవుతుంది. మేకలను చూస్తుంటేనే భయం అవుతుంది. ఇక్కడ చూడట్టు ఇల్లు ఏం పడు బాబుకా కియల్ అమ్ములు కియలు ఏడున్నాయి కియలు?
ఏయ్ అరే.
ఇంక పోదాం పర్ కీయల కాంచి పోదాం పర్. కీయలకు బాయ్ చెప్పురు ఇక, బాయ్ చెప్పురు కీయలకు. కృష్ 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 కృష్.